శ్రీరామ శరణమమ. అందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మహిళలు తాకకూడదు అని అంటారు. ఎందుకంటే ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి పూజ చేస్తూ ఉంటారు. కాకపోతే కొన్ని నియమాలు మనకి తెలియవు. అలాంటి మనకు తెలిసినవి ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల మనకి కూడా పుణ్యమే, వాళ్ళకి కూడా తెలియని విషయాలు తెలుస్తాయి. అందుచేత ఈరోజు మనం ఈ విషయాన్ని మనం చెప్పుకుందాం. హనుమంతునికి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా మహిళలు స్వామి విగ్రహాన్ని తాకకూడదు. ఎందుకో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా హిందువులు ఏదైనా గొప్ప పనిని ప్రారంభించినప్పుడు ఆంజనేయ స్వామిని గుర్తు చేసుకుంటారు. ఒక మహత్తరమైన పని పూర్తి చేయాలన్నా హనుమంతుడిని తలుచుకుంటూ ముందుకు సాగుతారు. ఇందుకు అవసరమైన శక్తిని ఆయన ప్రసాదిస్తాడని నమ్ముతారు. స్వామిని పూజిస్తే అన్ని రకాల బాధలు తొలగిపోయి కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతారు. అయితే హనుమంతునికి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా మహిళలు స్వామి విగ్రహాన్ని తాకకూడదు. ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం భక్తులు విశేష ప్రార్థనలు చేస్తారు. పూజలో మగవారు మహిళలు ఇద్దరు హనుమంతుడిని మంత్రాలు పఠించవచ్చు, పూజ చేసుకోవచ్చు. స్వామి నామాన్ని స్మరిస్తూ భక్తిలో మునిగి తేలవచ్చు. అయితే హనుమానును ఆరాధించే సమయంలో మహిళలు కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలు పాటించాల్సి ఉంటుంది. అది ఈరోజు మనం తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చూడండి. మహిళలు ఎందుకు తాకకూడదు అనే ప్రశ్నకి తెలుసుకుందాం. హనుమంతుడు అంత గొప్పవాడు కావటానికి ఆయన చేసిన బ్రహ్మచర్య దీక్షే కారణమని చాలామంది నమ్ముతారు. ఈ రామభక్తుడు జీవితకాలం బ్రహ్మచర్యం చేశాడు. అత్యంత కఠినమైన బ్రహ్మచారి కాబట్టి మహిళలు ఈ దేవుడిని తాకితే అపవిత్రం చేసినట్లే అవుతుందని నమ్ముతారు. అలాగే పురాణాల్లో పెళ్లి ప్రస్తావన, ఆంజనేయ స్వామి వివాహమైందని కూడా చెప్తూ ఉంటారు కొంతమంది. అదేంటో చూద్దాం. పురాణాల ప్రకారం హనుమంతుడు తీక్ష్ణమైన బ్రహ్మచర్యం చేశాడు. అయితే వీరాంజనేయుడే వివాహానికి సంబంధించిన కథలు కొన్ని పురాణాల్లో ఉన్నాయి. ఈ కథల ప్రకారం హనుమంతుడు భౌతిక సంయోగం కోసం కాకుండా నిర్దిష్ట ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మాత్రమే వివాహం చేసుకున్నాడు. ఈ జ్ఞానం మొత్తం తొమ్మిది విద్యలు నేర్పిస్తుంది. వాటిలో ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వ వేదం, స్థాపత్య వేదం అనే నాలుగు ప్రధాన విద్యలు లేదా శాస్త్రాలు ఉండేవి. గురువులు వీటిని వివాహిత వ్యక్తులకు మాత్రమే బదిలీ చేసేవారు, అంటే ఉపదేశించేవారు. అందుకే పెళ్లి చేసుకున్నాడా అంటే కొన్ని పురాణాల ప్రకారం హనుమంతుడు తన గురువు సూర్య భగవానుడైన సూర్యదేవు నుంచి ఈ నాలుగు విద్యలను నేర్చుకోవాలని కోరుకున్నాడు. ఆయన వెళ్తాడు సూర్యదేవుని దగ్గరికి, అడుగుతాడు నాకు విద్య నేర్పించమని. సూర్యుడు ఒప్పుకుంటాడు, కానీ ఒక షరతు పెడతాడు. సూర్యుడు హనుమంతుడికి ఈ విద్యలు నేర్పించడానికి ఒప్పుకున్నాడు, కానీ ఒక షరతు పెట్టాడు. తన కూతురు సువర్చలాదేవిని వివాహం చేసుకోవాలని ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామికి షరతు పెట్టాడట.
అంటే సూర్యదేవుని యొక్క కూతురు సువర్చలాదేవి. హనుమంతుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు, కానీ సూర్యుడి గురుదక్షిణ కోరికను తిరస్కరించలేకపోయాడు. ఈ విధంగా హనుమంతుడు భౌతిక సంయోగం కోసం కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం కోసం వివాహం చేసుకున్నాడని ప్రతీది. సన్యాసిని అయిన సువర్చల పెళ్లి జరిగిన వెంటనే తపస్సులో మునిగిపోయింది. అంటే సువర్చల కూడా సన్యాసిని అన్నమాట. దీనివల్ల హనుమంతుడు బ్రహ్మచారి దీక్షకు భంగం కలగలేదు. ఆ విధంగా పెళ్ళైనా సరే బ్రహ్మచారిగానే ఉంటూ నాలుగు శాస్త్రాలు నేర్చుకున్నాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయుడికి అద్భుతమైన పరిస్థితులలో మకరధ్వజ అనే కొడుకు కూడా జన్మించాడని ప్రతీది. మహిళలు ఆయనకు మాతృ సమానులు. హనుమంతుడు స్త్రీలను మాతృమూర్తిగా భావిస్తాడు. ప్రతి స్త్రీకి తల్లి హోదా ఇచ్చాడు, అంటే తల్లిలా గౌరవించాడు. అందుకే తల్లి అయిన పాదాలను తల్లి పాదాలను తాకకూడదని గౌరవసూచకంగా అలా విగ్రహాన్ని ముట్టుకోకూడదని చెప్తారు. కాబట్టి హనుమంతునికి ఏ స్త్రీలు విగ్రహాన్ని తాకకూడదు. దీపాలు వెలిగించవచ్చు.